ఒక్కడే ఉన్నాడు పాపం, అలా కూర్చున్నాడు, నీరసం వచ్చింది. ఈ లోపల ఎక్కడి నుంచో పాపం 2-3 బాణాలు తగిలినటువంటి అడవి పంది వచ్చింది. భయంగా, అది కూడా ఏంటి నోటితో ఒక వికృతమైనటువంటి శబ్దాన్ని చేసుకుంటూ వచ్చింది. ఆ శబ్దాన్ని చేసుకుంటూ ఆ ఉన్నటువంటి ఉద్ధజ్జుడు ఉన్నటువంటి ఆ ప్రదేశంలోకి వచ్చి దీనంగా ఆయన వైపు చూసి ఇంకొక బాణం వేటు పడిందంటే ఇంకా చచ్చిపోతుంది. ఆ బాణం వేటు పడే లోపల ఈయన ఆశ్రమానికి వచ్చి ఈయన వైపు దీనంగా చూసి గబగబా ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయి, ఈ లోపల దాన్ని తరుముతూ వస్తున్నటువంటి వేటగాడు కూడా వచ్చాడు. వచ్చి వెంటనే అక్కడ కూర్చుని ఉన్నాడు కదా, స్వామి ఎటెళ్ళింది, స్వామి ఎటెళ్ళింది అని అడిగాడు. ఈయనకి చెప్పడానికి అంత వస్తువు ధాతువు లోపల అక్షర సముదాయం లేదా, ఏం చెప్పాలి అర్థం కావట్లా. మళ్ళీ అడిగాడు, స్వామి వాళ్ళ 3 రోజుల నుంచి నా ఇంట్లో పిల్లలందరూ ఉపవాసాలు ఉన్నారు, ఎవరికి తిండి దొరకట్లేదు, చాలా రోజుల తర్వాత ఈ అడవి పంది నాకు దొరికింది, అప్పటికే 3 కొట్టా, ఇంకొక్కటి కొడితే చచ్చిపోతుంది, ఇవాళ నా కుటుంబం అంతా ఇంకో 10 రోజుల పాటు ఆహారానికి ఇబ్బంది లేకుండా గడవచ్చు, నా పిల్లలయ్యా చిన్న చిన్న పిల్లలు ఇంట్లో నా కోసం ఎదురు చూస్తున్నారు, చెప్పండి అయ్యా ఎక్కడ పోయింది స్వామి అని అడిగాడు. చెప్దామా, చెప్పడానికి లోపల నుంచి ఒక భావన ప్రకటన అవుతుంది, కానీ చెప్పడానికి భాష రావట్లేదు. పోనీ ఊరుకుందామా, లోపలుందని చూపిస్తే నిమిషం పట్టదు, లేదని చూపిస్తే ముగ్గురు పిల్లలు ఆకలితో పోతున్నారనే బాధ కలుగుతుంది. వాడు భావాన్ని ఆల్రెడీ వ్యక్తీకరించాడు. ఏం చేయాలో అర్థం కాల. ఇన్నాళ్ల పాటు ఐ అనేటువంటి ఒక బీజాక్షరాన్ని అంత విశేషంగా పారాయణ చేస్తున్నాడు. ఆ పారాయణ తపస్సు చేస్తున్నాడు అనేటువంటి ఆ జాగరూకత కూడా తెలియనటువంటి మానసిక రుగ్మత ఉన్నటువంటి వాడు గనక ఆ పైన ఉన్నటువంటి జగదీశ్వరి ఏం చేసింది, ఆ ఐ అనేటువంటి ఒక అక్షరాన్ని వీడు తదేకంగా కొన్ని రోజుల పాటు అట్లా చేయడం అనేటువంటి దాన్ని స్వీకరించి తన తపస్సుగా స్వీకరించి వీడికి వెంటనే మాటలు వచ్చేలా చేసింది. పైగా మాటలు ఎలా వచ్చాయట, తనకి తెలియకుండానే బయటికి ప్రవాహంలా ఉప్పొంగేట. ఆ ప్రవాహం ఎలా వచ్చిందట, అమ్మ యొక్క వాగ్బీజ మంత్రాన్ని బీజాక్షరాన్ని పట్టుకునేటువంటి వాడి నోట్లోంచి అమ్మ పలుకులు తప్ప ఇంకో పలుకులు పలకడానికి అవకాశం లేదు. వెంటనే వాడితో అన్నట్ట, ఒక్క విషయం చెప్తున్నా నాన్న, కళ్ళు చూసాయి, నువ్వు వెతుకుతున్నటువంటి ఆ మృగం ఎటువైపుకు వెళ్ళిందో నా కళ్ళు చూసాయి, కానీ కంటికి భాష రాదే చెప్పడానికి, నా నోటికి భాష వచ్చు కానీ దీనికి కళ్ళు లేవే చెప్పడానికి. కనుక ఏమాత్రము సంబంధం లేనటువంటి చూడగలిగిన కళ్ళకి చెప్పలేనటువంటి నోటికి స్నేహాన్ని పెంచి ఒక జీవి మరణానికి ఇంకొక జీవి బాధకి కూడా నేను కారణం కాలేను. కనుక అసలు ఇటువైపు రాలేదనుకునో, లేదు వీడెందుకు పనికిరాని వాడనో, వీడు చెప్పలేకపోయాడనో భావిస్తే ఇంకాసేపు పరిగెత్తే శక్తి కనుక నీకుంటే ఇంకో చోటికి పరిగెడితే ఇంకో జీవి దొరకపోదు. లేదు దీనికి ఈశాన్యం మూలగా అటువైపుకు వెళ్ళు, పళ్లతో నిండిపోయిన చెట్టు ఒకటి ఉంది, ఎక్కలేక నేను పళ్ళు కోసుకోవట్లేదు, దాని నిండా బోల్డ్ పళ్ళున్నాయి, కోసుకెళ్ళు, నీ పిల్లలు ఆనందంగా తింటారు. అంతే తప్ప ఇంతకు మించి ఇంకొక ప్రశ్న ఇటువైపుగా వచ్చినటువంటి పంది గురించి నువ్వు అడక్కు, నువ్వు అడిగినా చెప్పలేనటువంటి స్థితిలో నేనున్నాను అని ఒకటే విషయం.
అంత భాష అసలు ఇన్నాళ్ళు అమ్మ అండం కూడా రాదు వీడికి. అమ్మ అండం కూడా రానివాడు ఉన్నట్లుండి ఇంత మేధస్సుతో ఇంత పెద్ద సమాధానాన్ని, అసలు అటువంటి సమాధానం ఎంత పెద్ద వేదాన్ని చదువుకున్నవాడైనా, ఎంత పెద్ద తర్కశాస్త్రజ్ఞుడైనా, ఎంత విశేషంగా అమ్మ అనుగ్రహాన్ని పొందినవాడు కూడా ఇంత బుద్ధిని ప్రకోపింపజేసి సాధన చేసి ప్రచోదనం చేసి ఈ సమాధానాన్ని చెప్పలేడు. అంత గొప్ప సమాధానం చెప్పాడు. ఆ సమాధానం వినేటప్పటికి సరే అసలు అంటూ ఏదో అవకాశాన్ని అయితే చూపాడు కదా, నాయనా మీ వల్ల నా పిల్లలైతే వాళ్ళ ఆహారానికి ఇబ్బంది లేకుండా తింటారు, పళ్ళు కోసుపోతా స్వామి అని దండం పెట్టి ఆయనకు నాలుగు నమస్కారాలు చేసి ఆ పళ్ళన్నీ కొనుక్కుని పైగా వెళ్తూ వెళ్తూ ఆ రెండు పళ్ళు ఆయన పాదాల దగ్గర పెట్టి పెట్టాడు. అయిందా? దాంతో ఇప్పుడు ఏమైంది, ఐ అనేటువంటి ఒక అక్షరము బీజాక్షరం అనేటువంటి స్పృహ అప్పుడు వచ్చింది. ఏమిటి ఇన్ని మాట్లాడేశాను, నేనేనా మాట్లాడింది, తన్ని తను గిల్లుకున్నాడు, నేనేనా మాట్లాడింది, నా నోట్లోంచి వచ్చాయా, ఇంత అద్భుతంగా వర్షంగా అక్షరాలు ఇలా దొర్లుకుంటూ భావ ప్రకటన చేయగలిగాయి ఒక భాష స్వరూపంలో. అంటే ఇదంతా కూడా ఏదో ఒక శక్తి ప్రచోదనం చేసింది తప్ప ఇదంతా నా ప్రగల్భం కాదు. ఏం చేశాను ఇన్నాళ్ళు, తన్ని తను తర్కించుకున్నాడు, అర్థమైంది, ఈ బీజాక్షరాన్ని పట్టుకున్నాడు. ఇంకా వదలకుండా ఐ బీజాక్షరం ఇంకొంతసేపు ఐం అని కూడా చదవకుండా I I I అని చదివేటప్పటికల్లా కొంతసేపటికి ఆకాశవాణి తెలియకుండానే ఐం అని చదవరా అర్భక అని ఒక శబ్దాన్ని విడిచింది. ఆ శబ్దం వినేటప్పటికి ఇప్పుడు ఏం పట్టుకున్నాడు, ఐం అనేటువంటి ఒక శబ్దాన్ని ఆధారంగా చేసుకుని కూర్చున్నాడు అంతే. ఆ కూర్చుని ఇంకా తదేక నిష్ఠతో ఇదివరకు ఏమీ తెలియనివాడు, భాష రానివాడు, మనస్సు లేనివాడు, భావంని క్రోడీకరించుకోవడం తెలియనటువంటి వాడు, మూర్ఖుడైనటువంటి వాడు, జడుడైనటువంటి వాడే ఐ అంటే అనుగ్రహించిన తల్లి బుద్ధిపూర్వకంగా తల్లి ఇచ్చినటువంటి ఉపదేశంతో శరీరాన్ని కూర్చోపెట్టి సాధనాపూరితంగా ఎప్పుడైతే మనస్సుని నిలబెట్టగలిగాడో ఇంకా ఐం అనేటువంటి బీజాక్షరంతో కొన్ని సంవత్సరాల్లో అఖండమైనటువంటి పాండిత్యాన్ని కలిగినటువంటి కవి పుంగవుడిగా మారిపోయాడు. ఇంకా ఆయన నోట్లోంచి జలధారగా ఆ అమ్మవారి యొక్క అక్షరాలు ఒకదాంతో ఒకటి మల్లె మాల అల్లినట్లుగా వచ్చేసేవిట. అటు నుంచి వెళ్తూ వెళ్తూ మునులు ఋషులు ఎంతో మంది ఈయన నోటి నుంచి అశ్రుధారగా పారుతున్నటువంటి కవితలన్నింటినీ, ఆ అద్భుతమైనటువంటి సాగరాన్ని విని అక్కడ కూర్చుని అదంతా కూడా రాసేవాళ్ళు. రాసి రాజుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలానా అరణ్యంలో ఒక మహర్షి ఉన్నాడండి, ఆయనకి ఇదివరకు మౌనస్వామి అని పేరు, ఇప్పుడు ఆయన చక్కగా మాట్లాడుతూ ఇంత అద్భుతంగా కవితలు రాస్తున్నారు. ఆయన రాసినటువంటి కవితని రాజుల దగ్గర పాడేటప్పటికల్లా రాజులు పరివారాన్ని వేసుకుని ఈయన దగ్గరికి వచ్చి, అబ్బో అసలు మీలో ఉన్నటువంటి పండితుడికి నమస్కారం అండి, అసలు ఇటువంటి పాండిత్యాన్ని, ఇటువంటి కవితా ధారని, ఇటువంటి భావావేశాన్ని మేము ఎక్కడా చూడలేదు, నిజంగా మీ అంత గొప్పదైనటువంటి పాండిత్యము అసలు అమ్మవారి అనుగ్రహం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కనకాలతో కూడుకున్నటువంటి మణులతో కూడుకున్నటువంటి కలశాన్ని ఆయన దగ్గర పెట్టేసి వెళ్ళాం. ఈ విషయం మొత్తం వాడవాడలా తెలిసి చివరికి ఎక్కడ దాకా వెళ్ళింది, తల్లిదండ్రుల దాకా వెళ్ళింది. కొడుకు విద్వాంసుడైనాడట. వెంటనే విస్తరించిపోయింది విషయం. ఈ ధనం కోసం కాదు, ధాన్యం కోసం కాదు. అప్పుడు ఏ సామవేదం చదువుతున్నటువంటి ఋత్వికుడైతే ముందు ఈయన చేసినటువంటి కోపానికి, నా ప్రకటించినటువంటి కోపానికి ఖిన్నుడై ఏ శాపాన్నైతే ఇచ్చాడో ఆ శాపాన్ని ఇచ్చినటువంటి ఆ ఋత్విక్కు నోట్లోంచే కొన్నేళ్ల తర్వాత నీ కొడుకు విద్వాంసుడు అవుతాడనేటువంటి మాట కూడా నిజమైంది. ఆ నిజం ఇప్పుడు దేని వల్ల అయింది? అమ్మ వాడు తెలిసి చేసినా తెలియక చేసినా ఒక జంతువు నుంచి అరుపు నుంచి స్వీకరించినటువంటి అక్షరమే పరమాద్భుతమైనటువంటి బీజాక్షరంగా మలచి వాడు మనస్సుతో చేయకపోయినా బుద్ధితో చేయకపోయినా వాడు చేస్తే చాలు అని అనుగ్రహించేసిందిట. కనుక అమ్మవారిని పట్టుకున్నటువంటి వాడికి అమ్మవారిని ఎలా పట్టుకున్నాడు, సగుణంగానా నిర్గుణంగానా, ఈ భావాలు ఆవిడకేం అవసరం లేదు. ఆవిడకి సంబంధించి ఏ తత్వాన్ని పట్టుకున్నా, ఒక స్వరాన్ని పట్టుకున్నా, ఓ నలుగురు కూర్చుని ఇలాంటి పురాణ శ్రవణాలు చేస్తుంటే ఏమీ తెలియకుండా వెళ్ళిపోయి అలా జడ పదార్థంగా కూర్చున్నా, ఒక్క పదార్థం, ఒక్క స్వరం, ఒక అక్షరం వాడి చెవిలోకి వెళ్ళి ఆ అమ్మ అనేటువంటి పదంలో ఆ అనేటువంటి అక్షరాన్ని నోటితో ప్రయత్నపూర్వకంగా పలికిన వాడి జీవితాన్ని మార్చగలిగేటువంటి శక్తి జగత్తులో ఏ దేవతకైనా ఏ దేవుడికైనా ఉంది అంటే అది ఒక్కతే ఆవిడ జగన్మాత అయినటువంటి శ్రీమత్ సింహాసనేశ్వరి ఒక్కతే. అటువంటి తల్లిని పట్టుకోగలిగితే ఇప్పుడు ఏమవుతుంది? నువ్వేమి చేయక్కర్లా జీవితంలో, ఇలా ఉండాలనేటువంటి సంకల్పాలు నీకు అక్కర్లా. ఏ సంకల్పాలు లేనటువంటి వాడు, జడత్వాన్ని తన యందు పూనుకుని ఉన్నటువంటి వాడిని కూడా బాగు చేయగలిగేటువంటి అద్భుతమైనటువంటి మాతృస్వరూపం ఆవిడది. అలాంటిది నువ్వు కాస్త సంకల్పం చేసి నిష్టగా కూర్చుని నీ శరీరాన్ని, కాలాన్ని, బుద్ధిని, మనస్సుని అమ్మ మీద కనుక కాసేపు లగ్నం చేశావంటే నిన్ను ఎటువంటి స్థాయిని ఎక్కిస్తుంది అంటే ఇంకా చెప్పడానికి అవకాశం. అది లోమశుడు అనేటువంటి మహర్షి నా ఎదురుకుండా ఆ మునులు చేసినటువంటి గోష్ఠిలో ఎటువంటి పాండిత్యము లేనటువంటి వాడైనా ఉద్ధరింపగలడా, ఆ ఉద్ధరించగలిగేటువంటి దేవి స్వరూపం ఏదైనా ఉందా అన్నటువంటి ప్రశ్నకి తాను చూసినటువంటి ఇతిహాసాన్ని ఉదాహరణగా ఉదహరిస్తూ ఇటువంటి వృత్తాంతాన్ని చెప్పాడయ్యా. కనుక అమ్మని పట్టుకున్నా, అమ్మ నిర్గుణతత్వాన్ని పట్టుకున్నా, నిర్గుణతత్వంలో ఉన్నటువంటి సగుణ స్వరూపాన్ని పట్టుకున్నా, నువ్వు పట్టుకున్నాననేటువంటి అహంకారాన్ని కూడా వదిలి గనక పట్టుకున్నట్లయితే, పట్టుకోగలిగినట్లయితే, నువ్వు చేస్తున్నాననేటువంటి అహంకారాన్ని నీకొద్దు, చేస్తూ పో. చేతులున్నాయి గనక పూజ, నోరుంది గనక స్తోత్రం, కళ్ళున్నాయి గనక అమ్మ రూపం, మనస్సుంది గనక లగ్నం, బుద్ధి ఉంది గనక ప్రేరకం. వీటన్నింటిలో ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలేందు నువ్వు చేయగలిగిన తత్వంగా నువ్వు అమ్మవారిని గనక నీ ఇంద్రియాలతో పూజించగలిగితే, ఇవన్నీ ఉన్నాయి కనుక చేస్తూ ఉండడం అంతే తప్ప నాకేదో వస్తుందని దేన్ని చేయ. అసలు పూజ ఎందుకు చేయాలి? అమ్మ తత్వంలో చెప్తూ ఉంటుంది, పూజ ఎందుకు చేయాలి? నీకు అన్ని రకాల అవయవాలు ఇచ్చాను కదయ్యా, వాటికి ఇంద్రియాలని పేరు పెట్టా కదా, ఆ ఇంద్రియాలకి జ్ఞానాన్ని ఇచ్చాను కదా, ఆ జ్ఞానానికి ధాతు స్వరూపాన్ని అంటిసా పెట్టాను కదా, ఆ ధాతువులు 7 ధాతువులు, ఆ 7 ధాతువులకి 5 ఇంద్రియాలు, ఇంద్రియాలకి జ్ఞానేంద్రియాలు, దాంతోపాటు కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకార, చిత్తాలు, దీంతో పాటు పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి అనబడేటువంటి 4 తత్వాలు. ఇవన్నీ నీలో పెట్టి నువ్వు ఏది విన్నా, ఏది చూసినా, ఏది గ్రహించినా దాన్నంతటినీ స్వీకరించి మళ్ళీ నీలోంచి ఉత్పత్తి చేయగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాడవు. అటువంటి మనిషి జన్మని పొందిన తర్వాత ఇది చేయగలను అది చేయలేననేటువంటి స్థితి వద్దు. అసలు ఈ శక్తులన్నీ నాకు ఉండడమే అన్న అమ్మ అనుగ్రహం. ఇది లేని వాడిని చూడు, చేతులు లేని వాడిని చూడు, నీకు చేతులు ఎందుకున్నాయో అర్థమవుతుంది. ఒక చేయి ఉన్న వాడిని చూడు, ఇంకో చేయి వల్ల నువ్వు ఎన్ని చేసుకోగలుగుతున్నావో అర్థమవుతుంది. మాట రాని వాడిని చూడు, ఇన్ని మాటలు మాట్లాడగలిగిన వాడివి నువ్వు ఎలా మాట్లాడాలో అర్థమవుతుంది. కళ్ళు లేని వాడిని చూడు, ఎంత అద్భుతమైన ప్రపంచాన్ని అమ్మ నాకు చూపిస్తుంది అనేటువంటి విషయం నీకు అర్థమవుతుంది. ఇవన్నీ అన్నం లేని వాడిని చూడు, నువ్వు రోజు ఒక్క మెతుకు పడాలంటే ఒళ్ళు శరీరం గగురు పొడుస్తుంది, భయం వేస్తుంది, గజగజ వణికిపోతుంది. సంపాదించుకోలేనటువంటి దరిద్రుణ్ణి చూడు, సంపాదన అనేటువంటిది ఇచ్చమ్మ నిన్ను ఎంత ఉద్ధరిస్తుందో చూడు. ఇన్ని ఉండి కూడా ఇంట్లో ఉంటూ సభ్య సమాజంలో ఉంటున్నాను అనుకుంటూ శరీరం నుంచి నీకు ఇష్టమైనటువంటి వస్త్రాలు ధరిస్తూ అకేషనల్ గా ఇంట్లో బంగారు వస్తువులు ధరించడానికి పెట్టుకుంటూ ఇన్ని ఉండి నాకేముందనుకున్నావు అనుకో, నీ అంత కృతజ్ఞుడు ఉన్నాడా ప్రపంచంలో? ఈ జన్మ నీకు రావడమే అదృష్టం. ఈ జన్మలో ఈ చేతులతో ఈ ఇంద్రియాలతో నువ్వు చేయగలిగేటువంటి శక్తితో నువ్వు అమ్మని వదిలితే అది కృతజ్ఞత్వం. ఆ కృతజ్ఞత్వంతో నువ్వు ఏదేదో చేసి అమ్మ నేను నీకోసం అంబాయాగం చేస్తా, చండీ యాగం చేస్తా, లేకపోతే ఇంకో కోటి కుంకుమార్చనలో ఇక్కడికి వచ్చి నేను రోజు 10 సార్లు లలితా సహస్రనామం చేస్తా, ఇవన్నీ ఎవరి లెక్క కోసం చెప్తున్నావు? ఏం సాధించడం కోసం చెప్తున్నావు? అమ్మ కాళ్ళు ఇచ్చావు కనుక గుడికి వచ్చానమ్మా, ఇక్కడ జరుగుతోంది కనుక నా వంతు సహాయం నేను చేస్తున్నామ్మా, నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసం శాంతత్వాన్ని నాలో ఇంకాస్త ఇనుమడింప చేసుకోవడం కోసం స్తోత్రాన్ని చదివానమ్మా, కుంకుమ ఎదురుకుండా పెట్టారు వేస్తున్నాను తల్లి. ఆ కుంకుమతో చేస్తేనే పూజ కాదు, స్తోత్రం చదివితేనే పూజ కాదు, నలుగురిలో కూర్చుంటేనే కోటి కుంకుమార్చన కాదు. ఎక్కడ ఉన్నా మనసుతో ఆన్లైన్లో ఇంతమందికి రోజు లైవ్ వెళ్తుంది, అందరూ చేసుకోగలుగుతున్నారా, చూస్తున్నారు. భావనా మాత్ర సంతుష్టాయే నమో నమః. భావనతో కొన్ని కోట్ల మంది మానసికంగా శృంగేరి శంకరమఠం మోతినారులో కూర్చుని ఈ 10 రోజుల పాటు కుంకుమార్చన చేసుకునేటువంటి భావంతోనే ఉంటారు. ఆ భావన ముఖ్యమా, నువ్వు వస్తువుతోనూ కర్మాన్ని అనుభవించేటువంటి శరీరంతోనూ ఇక్కడ కూర్చుంటేనే కుంకుమార్చన అనేటువంటిది నీ విజ్ఞతకే వదిలేస్తుంది. ఇలా ప్రతిదాన్ని క్రోడీకరించుకుంటూ పోతే దేహము నువ్వా, ఇంద్రియాలు నువ్వా, మనస్సు నువ్వా, బుద్ధి నువ్వా, అందులో ఉండేటువంటి అహంకారం నువ్వా, చిత్తం నువ్వా, అన్ని తీసేయి. ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు, అన్ని తీసేస్తూ పోతే చివరికి ఉన్నదేంటి?
ఒకటే ఒకటి, ఎక్కడా కూడా ఎన్ని జన్మలు వచ్చినా ఎన్ని బట్టలు పైకి వచ్చి మారుతూ ఉన్నా ఏమాత్రం తరగనటువంటి చైతన్యంతో నిత్యము నీలో ఉండి ప్రకాశవంతంగా ఉండేటువంటి ఆత్మస్వరూపాన్ని నేను. ఆత్మను ఎలా తెలుసుకోగలిగావు? ఏమండి నాలోనూ ఉంది, ఎదుటి వాళ్ళలోనూ ఉంది. అందుకనే కదా ఇంట్లో పెళ్ళైనా సరే ఓ 10 మందిని ఇంటికి పిలుస్తున్నాను, వాళ్ళకి బొట్టు పెట్టి వాళ్ళకి తాంబూలం ఇస్తున్నాను. నా ఇంట్లో పెళ్ళైతే నా పిల్లలకి నేను పెళ్లి చేసుకోకుండా 10 మందిని పిలిచి వాళ్ళకి బొట్లు పెట్టి వాళ్ళకి చీరలు పెట్టి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళందరికీ అన్నం పెట్టి ఎందుకు పంపించడం? దేవీ దేవతా స్వరూపాలు ఎక్కడో ఉంటాయ్యా, నిర్గుణ స్వరూపంలో సగుణ స్వరూపంలో ఇంతమంది ఉన్నారు. ఎవరి నోరు ఎలాంటిదో ఎవరి మనస్సు ఎలాంటిదో అందరూ వచ్చి నా పిల్లల్ని ఆశీర్వదిస్తే అమ్మ స్వయంగా ఆశీర్వదించినట్టే. ఒక పెళ్లి చేసుకుని 1000 మందిని పిలుస్తున్నా. తెలిసిపోతుందా ఇప్పుడు నువ్వు భక్తులవా కాదా? అది?